Hi friends, welcome to my channel. So friends, ఈ వీడియోలో మనం తెలంగాణ స్టేట్కి సంబంధించిన టెట్ అనేది దానికి సంబంధించిన notification అయితే మనకి ప్రకటన అయింది. సో దానికి సంబంధించిన ఆన్లైన్లో అప్లికేషన్ ఏ విధంగా మనం సబ్మిట్ చేయాలి, సో ఈ ఆన్లైన్ మనం ఫిలప్ చేస్తుంటే ఆ education qualification correct selection process ఏంటి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి వీడియోని ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా నేను ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మరికొన్ని చేయడానికి నాకు ఉత్సాహం వస్తుంది అనమాట. ఇంకొన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. కాబట్టి వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీలాంటి ఇంకా కొందరికి చదువుకునే వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. కాబట్టి వాళ్ళు కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. వీడియో సెక్షన్లోకి వెళ్ళి ఒకసారి వీడియోస్ కూడా చూడండి, మీకు ఉపయోగపడే వీడియోస్ కూడా ఇంకా చాలా ఉంటాయి. అండ్ ఫ్రెండ్స్, మనకైతే ఆన్లైన్ సెంటర్ ఉంది ఫ్రెండ్స్. మనకు దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన సెంటర్కి వచ్చేసి అయితే అప్లికేషన్స్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు, సబ్మిట్ చేసేసుకోవచ్చు. ఓకే, నా అడ్రస్ చెప్తాను చూడండి. కరీంనగర్లో Mankammathota, Ponnam complex opposite beside SBI bank, Aishwarya online and xerox. Okay, దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి అప్లికేషన్ అయితే మనకు సబ్మిట్ చేసుకోవచ్చు. ఇదే కాదు ఏదైనా. ఓకే, అండ్ ఇట్లాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడు మనం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు చూస్తున్న ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ కనబడుతుంది కదా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యారంటే ఇంకా చాలా విషయాలు రెగ్యులర్గా డైలీ డైలీ అప్డేట్ చేస్తుంటారు, నేర్చుకోవచ్చు మీరు కూడా. ఓకేనా? సో వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం ఆలస్యం చేయకుండా. ఓకే,
సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్ ఆ పేజీకి వచ్చేసండి. లేదంటే గూగుల్లో టీఎస్ టెట్ అని కొట్టినా కూడా డైరెక్ట్ ఈ పేజీకి వచ్చేస్తారు, ప్రాబ్లం లేదు. సో ఇక్కడ రైట్ సైడ్కి ఫస్ట్ ఒకసారి మనం చూసుకుంటే ఇక్కడ డొమైన్ రిలేటెడ్ ఇష్యూస్ అనుకుంటే ఒక ఫోన్ నెంబర్ ఇచ్చిండు, అండ్ టెక్నికల్ రిలేటెడ్ ఇష్యూ అనుకుంటే ఒక ఫోన్ నెంబర్ ఇచ్చిండు. అంటే మన పేమెంట్కి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం జరుగుతుంటే మధ్య మధ్యలో, అంటే మధ్య మధ్యలో అంటే ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతుంటే ఆ నెంబర్ కాల్ చేసి మనం రెక్టిఫై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన ఫస్ట్ మనకి ఫీజు పేమెంట్ చేయాలి, తర్వాత అప్లికేషన్ సబ్మిట్ చేయాలి, తర్వాత పేమెంట్ ఇప్పుడు ఒక్కొక్కసారి మధ్యలో ఆగిపోతే ఆ స్టేటస్ అనేది పేమెంట్ స్టేటస్ అని చెక్ చేసుకోవచ్చు. తర్వాత నో your journal number అని కనబడుతుంది కదా, సో పేమెంట్ చేసిన తర్వాత ఒక జర్నల్ నెంబర్ అని వస్తుంది. అది కూడా మధ్యలో మనకు ఒకసారి అంటే రాసుకోవడం మర్చిపోతే ఇక్కడ కూడా మనం ఆ నో your journal number మీద ఎంట్రీ చేసేసి నెంబర్ కూడా తెలుసుకోవచ్చు. ఆఖరికి ప్రింట్ అప్లికేషన్ కూడా మనం చూసుకోవచ్చు. మధ్యలో మధ్యలో ఎక్కడన్నా మిస్ అయినా కూడా, లేకపోతే మనం డౌన్లోడ్ చేసుకోవడం ఎక్కడన్నా మర్చిపోయినా కూడా ఈ సెక్షన్ ద్వారానైతే మనం కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోవచ్చు. అండ్ కింద చూసుకోవచ్చు మీకు application fees payment and submission of online application from 27/3/2024 to 10/4/2024 దాకా అయితే ఉండడం జరిగింది. సో ఎగ్జామ్ డేట్స్ అయితే మనకి ఇక్కడ పర్టికులర్గా మెన్షన్ అయితే చేయలేదు. సో ఈ వెబ్సైట్ని మనం రెగ్యులర్గా ఫాలో అయ్యారంటే మనకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే మొత్తం తెలుస్తూ ఉంటుంది.
ఓకే, అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి దాకా చూడండి, ఎందుకంటే దీనికి సంబంధించిన జస్ట్ 5 నిమిషాలే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మీకు ఈజీగా అప్లికేషన్ చేసుకోవచ్చు. పాయింట్ టు పాయింట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మనం ఏం సెలెక్ట్ చేసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్. అది దానికి సంబంధించిన తెలుగులో నేను మన డిస్క్రిప్షన్లో పేస్ట్ చేసిన. మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏం సెలెక్ట్ చేయాలని అర్థం కాకపోతే ఒకసారి డిస్క్రిప్షన్ క్లియర్గా చదువుకోండి. ఓకే రైట్, సో మనం ఫీజు పేమెంట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ చిన్నగా మనకి డీటెయిల్స్ అడుగుతుంది, ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఏం లేదు, just your name as per SSC entry చేయండి. Aadhaar number, mail ID, phone number, date of birth SSC ప్రకారం తెలంగాణ వాళ్ళకి చెందిన వాళ్ళ కాదా. సో ఎగ్జామ్ పేపర్ 2కి అప్లై చేస్తున్నారా, పేపర్ 1కి అప్లై చేస్తున్నారా, రెండింటికి అప్లై చేస్తున్నారా. ఓకే, ఒక్కదానికైతే పేపర్ 1 లేదా పేపర్ 2 అయితే 1000 రూపాయలు, రెండింటికి కలిపి అప్లై చేస్తే మాత్రం 2000 రూపాయలు పడుతుంది ఇక్కడ. ఓకే, అండ్ ఇక్కడ గవర్నమెంట్ సంబంధించిన ఏమన్నా బాడీ అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ అని అడుగుతుంది. ఎస్ అయితే ఎస్, నో అయితే నో పెట్టేసుకోండి. అండ్ ఇక్కడ బీఎడ్ ఫైనల్ ఇయర్ వాళ్ళు కూడా చదువుకోవడం అంటే అప్లికేషన్ చేయడానికి ఎలిజిబులే. అది ఇక్కడ మీరు క్లిక్ చేస్తే బీఎడ్ కంప్లీట్ అయిన వాళ్ళ లేదంటే చదువుతున్న వాళ్ళని అడుగుతుంది. కంప్లీట్ అయితే కంప్లీట్ అయినట్టు చూపించుకోండి, ఎస్ కంప్లీట్ అయినట్టుగా సెలెక్ట్ చేసుకోండి. చదువుతున్న వాళ్ళైతే చదువుతున్నట్టు సెలెక్ట్ చేసేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీరు చదువుకొని అప్లై చేస్తున్నారా అని అడుగుతుంది. సో ఫ్రెండ్స్, రిక్వెస్ట్ ఏంటంటే ఏ అడ్మిషన్కి సంబంధించిన notification అయినా, ఏ జాబ్ notification సంబంధించిన అదైనా, లేకపోతే ఇట్లాంటి టెట్, నెట్, సెట్ దేనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా ఫస్ట్ notification చదువుకోండి. చదువుకున్న తర్వాత మాత్రమే అప్లై చేయండి ఫ్రెండ్స్. ఓకే, అందుకే అక్కడ ఎస్ అని మనం పెట్టాలి. సో కొంచెం పైకి వెళ్తే మనకు ఇదే అదే సెషన్లో ఇక్కడ డెబిట్ కార్డ్ ద్వారా క్రెడిట్ కార్డ్ ద్వారా ఎట్లా అప్లై చేస్తున్నారు అని అడుగుతుంది. డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ఏది ఉంటే సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా అమౌంట్ వస్తుంది. ఈ క్యాప్షన్ ఇక్కడ ఎంటర్ చేసేసి డిక్లేర్ మీద క్లిక్ చేసి ఇక్కడ ప్రొసీడ్ టు పేమెంట్ మీద క్లిక్ చేయండి. ఈ సెక్షన్ అయితే ఇక్కడ ఒకసారి ప్రీవ్యూ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇదంతా మనం డీటెయిల్స్ కరెక్ట్ చేసామా లేదా, మళ్ళీ ఎడిట్ దాకా ఎందుకు వానికి ఫోన్ చేసుడు, వాని మెయిల్ పెట్టాడు, ఎడిట్ ఆప్షన్ కొరకు చూసుకున్నాడు, అదంతా కథ వేస్ట్. ఓకే, సో ఇక్కడ ప్రొసీడ్ టు పేమెంట్ అని అనగానే మీకు డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ఏదో ఒకటి తోనే అయితే పేమెంట్ అయితే చేసేయండి. సో మన ఆన్లైన్ సెంటర్ ఫ్రెండ్స్ తెలుసు కదా, ఇందాక మనం స్టార్టింగ్ వీడియోలో చెప్పుకున్నాము. అందుకే కొంచెం నాయిస్ అయితే డిస్టర్బెన్స్ ఉంటుంది. ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడానికి ఉద్దేశం కొద్దే నేను ఆన్లైన్ సెంటర్లో ఉండే ఈ వీడియో రికార్డ్ అనేది చేస్తున్నాను. కరీంనగర్లో మన పొన్నం కాంప్లెక్స్ ఆపోజిట్ Mankammathota Aishwarya online centre మనది. ఓకే, సో ఎప్పుడైతే మీరు ఫీజు అయితే పేమెంట్ చేశారో ఈ విధంగానైతే మనకు ఒక బాక్స్ అయితే ఇట్లా అంటే రిసిప్ట్ అయితే వస్తుంది. ఇక్కడ మీకు జర్నల్ నెంబరు, ఈ పేమెంట్ రిఫరెన్స్ ఐడి అయితే ఖచ్చితంగా నోట్ అవుట్ చేసుకోండి, లేకపోతే స్క్రీన్ షాట్ అయితే తీసుకొని పెట్టుకోండి. ఇది అయినాక ఇక్కడ ఆన్లైన్ ఫామ్ అని కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి.
ఇక్కడ కొన్ని ఆల్రెడీ మనం ఇందాక బేసిక్ డీటెయిల్స్ ఎంటర్ చేసిన వాటికి ఆల్రెడీ కొన్ని వచ్చేస్తాయి ఇట్లా ఈ విధంగా. సో ఇక్కడ ఫాదర్ నేమ్, ఇక్కడ మదర్ నేము, ఓకే, ఇక్కడ ఆధార్ నెంబరు, ఇక్కడ ఏదైతే డీటెయిల్స్ అడిగారో చిన్న చిన్న mail ID, phone number, alternative phone number, personality disability, okay, ఈ ఐడెంటిఫికేషన్ మార్క్స్, ఓకే, ఈ విధంగా కొన్ని ఎంట్రీ చేసేసి. సో చాలా సింపుల్. ఇవన్నీ ఒక్కసారి చదివారంటే మీకే అర్థమైపోతుంది. కొంచెం అదే పేజీలో కిందికి స్క్రోల్ చేశారంటే ఇక్కడ జస్ట్ మనం కొన్ని అడ్రస్, మన అడ్రస్ అనేది ఎంట్రీ చేసేసేయాలి, అంతే, ఏం లేదు. ఇక్కడ పేపర్ 2కి అప్లై చేద్దాం అనుకుంటున్నారా, పేపర్ 1కి అప్లై చేద్దాం అనుకుంటున్నారా, దాని లాంగ్వేజ్ ఏంటిది, తెలుగా, హిందా, ఇంగ్లీషా సంథింగ్ అక్కడ క్లిక్ చేస్తే ఆ లాంగ్వేజ్ చూస్ చేసుకోండి. ఆ pattern, exam question paper pattern ఏంటి అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఇది అంతా ఒక ఎత్తు. ఇదిగోండి ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దగ్గర మాత్రం ఒక ఎత్తు. దీనికి సంబంధించిందే క్లియర్గా తెలుగులో నేను మన డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒక్కసారి చూసుకోండి. ఫస్ట్ వచ్చేసి డిగ్రీలో 50% మార్కులతో పాటుగా బీఎడ్లో 45% ఉత్తీర్ణత చెందిన వారా, పాస్ అయిన వాళ్ళ అని అడుగుతుంది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటిది, డిగ్రీలో 50%తో పాటుగా బీఎడ్లో 40% లేదా బీఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ లేదా మీకు ప్రజెంట్ బీఎడ్ కోర్సులో జాయిన్ అయిన వాళ్ళు అంటే చదువుతున్న వాళ్ళ అని దాని అర్థం. ఇంకా ఫోర్త్ పాయింట్ అంటే బీఏ బీఎస్సీకి సంబంధించిన వాళ్ళు అది మ్యాక్సిమం ఉండరు, అంటే ఒకసారి అయితే పాయింట్ చదువుకోవాలి, తప్పేం లేదు. అండ్ బీఈ బీటెక్ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ ఫిఫ్త్ పాయింట్ కిందకి వస్తారు. ఓకే, అది దేనికి సూటబుల్లో మరి మీరు చూజ్ చేసుకోండి. ఈ సెక్షన్ అయితే ఇంపార్టెంట్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డిస్క్రిప్షన్లో ఇచ్చిన తెలుగులో, ఇంగ్లీష్లో అర్థం కాకపోతే. సో అది చూజ్ చేసుకున్న తర్వాత అదే పేజ్లో కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే మీకు పేపర్ 2 సెలెక్ట్ చేసుకున్నాను నేను ఇక్కడ. సో మ్యాథమెటిక్స్ సైన్స్ అని క్లిక్ చేసుకున్నాను, సోషల్ సైన్స్, మ్యాథమెటిక్స్ సైన్స్ చూజ్ చేసుకోండి. ఈ క్వాలిఫికేషన్ ఏంటిది మీది, బీఎడ్. ఓకే, బీఎడా అని అడుగుతుంది ఆల్రెడీ, దాన్ని క్లిక్ చేస్తే మీకు ఆప్షన్స్ వస్తాయి, చూసుకోండి. ఈ బీఎడ్ ఒకవేళ చదివితే అది ప్రైవేటా గవర్నమెంటా అని అడుగుతుంది, చూజ్ చేసుకోండి. ఇక్కడ జర్నల్ నెంబరు ఆటోమేటిక్గా వచ్చేసింది. ఇదే పేజీని కొంచెం పైకి స్క్రోల్ చేస్తున్నాను అంతే. ఓకే, సో ఇంతకుముందు అంటే డిగ్రీ అనేది మీరు ఇంతకుముందు అని కాదు, డిగ్రీ అనేది మీరు డిస్టెన్స్లో చేశారా అని అడుగుతుంది. ఎస్ అయితే పక్కన మీకు డీటెయిల్స్ అడుగుతాయి, నో అంటే ఇక్కడ ఎస్ఎస్సి డీటెయిల్స్ ఎనేబుల్ అవుతాయి. ఎస్ఎస్సి hall ticket నెంబర్ ఇక్కడ ఎంట్రీ చేసేసేయండి. ఎంట్రీ చేసేసి ఈ 1వ తరగతి 2, 3, 4, 5, 6, 7 ఇది ఏ డిస్టిక్ కింద మీరు చదివారనేది చూజ్ చేసుకోండి. ఆటోమేటిక్గా లోకల్ డిస్టిక్ అనేది ఇక్కడ ఎనేబుల్ అయిపోతుంది. రైట్, చాలా సింపుల్. అండ్ నెక్స్ట్ ఇక్కడ ప్రీవియస్ టెట్ మీరు ఏమైనా అప్లై చేసిర్రా అని అడుగుతుంది. ఇక్కడ ఎస్ అంటే ఇక్కడ మొత్తం ఆ hall ticket నెంబర్ ఏంది, టీఎస్ టెట్టా, ఏపీ టెట్టా, ఏ ఇయర్ అనేది అడుగుతా ఉంటుంది, అది ఎంట్రీ చేసేయండి. ఇక్కడ నో అని పెట్టినా కాబట్టి ఇక్కడ ఏం కూడా మీకు కనిపిస్తలేవు అన్నమాట. అర్థమైందా? రైట్, అక్కడ నో అని పెట్టినా కాబట్టి. తర్వాత ఈ 11 రకాల సెంటర్స్ మీ దగ్గర ఉన్న ఏదో పెట్టేసుకోండి, అయిపోతుంది. ఓకే, ఇంతే, చాలా సింపుల్. మీరు సెలెక్ట్ చేసుకోవాల్సింది ఒక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దగ్గరనే కన్ఫ్యూజ్ అవుతారు, అది కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తర్వాత మీరు ఏం చేయాలి, ఓకే, ఇక్కడ ఏంటి ఫోటో సిగ్నేచర్ అనేది ఒకటి మీరు అటాచ్మెంట్ చేసుకొని 200 KB లోపు ఫోటో ఉండాలట, 50 KB లోపు సిగ్నేచర్ ఉండాలట. చేసేసుకొని ఇక్కడ మీకు ఈ డిక్లరేషన్ మీద చేసేసి ఒకసారి ప్రీవ్యూ సెలెక్ట్ చేసుకోండి. అయితే నేను ఇక్కడ ప్రీవ్యూ సెలెక్ట్ చేసుకుంటే నెక్స్ట్ విండో అయిపోయింది. ఆ నెక్స్ట్ విండోలో ప్రీవ్యూ చూసుకునే కింద లాస్ట్ పోతే సబ్మిషన్ కనబడుతుంది. ఇదేందని చూస్తారు కదా, నేను కొత్త పేజీలో ఓపెన్ అయిపోయింది. మళ్ళీ సేమ్ ఇదే ట్యాబ్కి వచ్చేసి ఇక్కడ సబ్మిషన్ అనేది కనబడ్డది. కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇక్కడ. అంటే మీరు ప్రీవ్యూ మీద క్లిక్ చేయకముందు ఇక్కడనే ఒకసారి చూసుకోండి, పైనుంచి టాప్ టు బాటమ్ ఒకసారి చూసుకున్న తర్వాత ఓకే అనిపిస్తే మీకు ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజీ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు ఇక్కడ నెంబర్ వచ్చింది కదా, ఈ నెంబర్ని అయితే మీరు నోట్ అవుట్ చేసేసుకోండి. నోట్ అవుట్ చేసుకున్నాక ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ అని కనబడుతుంది, దాన్ని క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా ఫైనల్గా మీరు Ts Tet 2024కి అప్లికేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చింది కదా. ఇంత చాలా సింపుల్, 5 నిమిషాలు కూడా పట్టదు. నేను కొద్దిగా వీడియోని ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అంతకంటే కొంచెం ఎక్కువైంది అంతేగాని 5 నిమిషాలు కూడా పట్టదు. చాలా ఇది ఇంట్లోకి వెళ్ళి కూడా మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఓకే, మన సెంటర్ తెలుసు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. కరీంనగర్లో ఉంది, మంకమ్మ తోటలో, పుణ్యం complex opposite beside SBI bank, Aishwarya online services and xerox. Okay, దగ్గర వాళ్ళు ఎవరైనా కూడా వచ్చి అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో అడగండి ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తుంటాను. డౌట్స్ ఏమన్నా కూడా కామెంట్స్లో అడగండి. Thank you friends, thank you very much.